Dil Raju Telangana నిర్మాతల్లో అగ్రశ్రేణిలో నిలుస్తారు. తెలంగాణ చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి మండలి అధ్యక్షులుగా ఉన్నారు. అగ్ర హీరోలు అందరూ జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, అందరూ పెద్ద నటులు అందరితోటి కూడా సినిమాలు తీశారు. చిత్ర పరిశ్రమ పంపిణీ రంగంలోని, నిర్మాణ రంగంలోని, థియేటర్ల నిర్వహణలోని, అంటే ఎగ్జిబిషన్లోని, డిస్ట్రిబ్యూషన్లోని, ప్రొడక్షన్లోని విపరీతమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అగ్ర డైరెక్టర్లతోటి, హీరోలతోటి కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. రెండున్నర దశాబ్దాలుగా ఆయనకి ఈ రంగంతో విపరీతమైనటువంటి అనుభవం, అనుబంధం ఉంది. కానీ ఇప్పుడు చలనచిత్ర పరిశ్రమ పైకి చూస్తే తెలుగు చలనచిత్ర పరిశ్రమ పాన్ ఇండియా అంటూ చాలా ఘనతరమైనటువంటి రికార్డులు ఉంది అంటూ పైన పటారం లోన లొటారం అన్నట్లుగా ఉంది వ్యవహారం. కానీ పది శాతం మాత్రమే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విజయాలు శాతం ఉంది, తొంభై శాతం ఫెయిల్యూర్స్ ఉంటున్నాయి. నిర్మాతలు చాలామంది దివాళా తీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు థియేటర్లు మూతపడుతున్నాయి. దీనికి ఎక్కువ భాగం కారణము హీరోలే అని అందరూ చెప్తూ ఉంటారు. కానీ నిర్మాతలు, దర్శకులు బహిరంగంగా హీరోలను నిందిస్తే కనుక ఆ ప్రభావం తర్వాత తమ చలనచిత్రాలపై పడుతుందనే భయంతో, సందేహంతో హీరోల వైపు ఎవరు వేలెత్తి చూపడానికి ప్రయత్నం చేయరు. కానీ దిల్ రాజు పరోక్షంగా తెలుగు హీరోల యొక్క పరిస్థితి, తెలుగు హీరోలు చలనచిత్ర పరిశ్రమని దెబ్బతీస్తున్నటువంటి వైనాన్ని నేరుగా కాకపోయినా పరోక్షంగా ఆయన ఎత్తి చూపుతూ ఇటీవల కాలంలో మీడియాలో మాట్లాడారు. సినిమా చలనచిత్ర పరిశ్రమ ముందుకు వెళ్లాలన్నా, సకాలంలో క్రమశిక్షణతో నిర్మాణాలు పూర్తి చేసుకోవాలన్నా, తమిళ హీరో విజయ్ ఆయన చూపిస్తున్నటువంటి మార్గాన్ని అనుసరిస్తే కనుక తెలుగులో చలనచిత్ర పరిశ్రమ బాగుపడుతుంది అంటూ ఆయన నేరుగానే వేలెత్తి చూపారు. తెలుగు హీరోలతో, అందరూ అగ్ర హీరోలతో పనిచేసినటువంటి దిల్ రాజు తాను పనిచేస్తున్నటువంటి రంగంలో ఎవరు కూడా రోల్ మోడల్గా హీరోలు లేరు. పక్కన ఉన్నటువంటి పరిశ్రమ కోలీవుడ్ హీరో దళపతి విజయ్ ఎలాగైతే ఉన్నాడో ఆయన క్రమశిక్షణగా సినిమా ఒక నిర్మాణాన్ని, సినిమాని ఒప్పుకుంటే కనుక ప్రతి నెల ఇరవై రోజుల పాటు టైం కేటాయించి మూడు నెలల్లోనో నాలుగు నెలల్లోనో ఆ సినిమా పూర్తయ్యేందుకు ఆయన తన వంతు సహకారాన్ని అందిస్తారు. ఒకసారి కమిట్ అయితే కనుక ఆ రకమైనటువంటి డేట్స్ని ఆయన ఇస్తారు. అందువల్ల నిర్మాత పైన ఎక్కువగా భారం పడదు, అనుకున్న టైంలో సినిమా నిర్మాణం పూర్తవుతుంది. కానీ తెలుగు హీరోలు మాత్రము మూడేళ్ళు, రెండేళ్ళు, నాలుగేళ్ళు కూడా ఒక సినిమా పూర్తి చేయడానికి టైం తీసుకుంటున్నారు. అంటే ఒక పది రోజులు డేట్స్ ఇచ్చి మళ్ళీ నాలుగు నెలల తర్వాత మళ్ళీ ఒక పది రోజులు ఇవ్వడం, ఇలా చేయడం వల్ల నిర్మాత మీద రెండు మూడేళ్ల పాటు భారం పడుతుంది. నిజానికి నిర్మాతలంతా కూడా ఫైనాన్షియర్స్ ద్వారా నిధులు తెచ్చి పెడుతూ ఉంటారు కనుక ఒక సినిమా నిర్మాణానికి వంద కోట్లు అనుకున్నది నూట యాభై కోట్లకి చేరిపోవడము, లేదంటే నూట యాభై కోట్లు అనుకున్నటువంటి బడ్జెట్ వడ్డీలతో కలిపి రెండు వందల కోట్లకి చేరిపోవడం, దీంట్లో కూడా అరవై శాతం నుంచి అరవై ఐదు శాతం హీరో రెమ్యునరేషన్ ఉండడము, మూడేళ్ల కాలం పాటు వడ్డీని చెల్లించాల్సి రావడం, దీనివల్ల నిర్మాతలు మునిగిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో హీరోలు చూసాము, ఎన్టీ రామారావు కావచ్చు, అక్కినేని నాగేశ్వరరావు కావచ్చు, వాళ్ళు సంవత్సరానికి ఏడు నుంచి ఎనిమిది సినిమాలు, అంటే ప్రతి రెండు నెలలకు ఒక సినిమా రిలీజ్ చేయడం. కృష్ణ అయితే ప్రతి నెల ఒక సినిమాని రిలీజ్ చేయడం, కృష్ణరాజు శోభన్ బాబు కూడా ఆరేడు చిత్రాలు, అంటే వీళ్ళ అగ్ర హీరోల చిత్రాలే కనీసము ప్రతి నెలలోని రెండు మూడు ఉండడం వల్ల థియేటర్లు నిరంతరము ఫ్లాప్ అయినా హిట్ అయినా నిరంతరము ప్రేక్షకులు అందుతూ ఉండడంతో పరిశ్రమ బతికేది. ఇంకోవైపు ఈ నిర్మాణాలు విస్తృతంగా జరగడం వల్ల ఈ నిర్మాణ రంగంలో పాల్గొనేటటువంటి టెక్నీషియన్స్ అందరికీ కూడా ఉపాధి లభించేది వేల మందికి. ఇప్పుడు హీరోలు ఈ రెండు మూడేళ్లకి ఒక సినిమా తీయడం అనేటటువంటి ధోరణికి వెళ్ళడం వల్ల అటు నిర్మాణ చలనచిత్ర నిర్మాణంలో ఉండే టెక్నీషియన్స్కి పూర్తి స్థాయి ఉపాధి రావట్లేదు, థియేటర్లో ఇంకోవైపు మూతపడుతున్నటువంటి పరిస్థితి, సరైనటువంటి సినిమాలు రాకపోవడం వల్ల ప్రేక్షకులు రావట్లేదు. ఇలా రకరకాల లోపాలకి మరి అదే సమయంలో వాళ్ళు నిర్మాణానికి వంద కోట్లు పెడితే కనుక ఒక సినిమా మీద అరవై కోట్ల వరకు హీరోలు రెమ్యునరేషన్, అంటే తమ రెమ్యునరేషన్ ఎక్కువ చేసుకున్నారు, సకాలంలో నిర్మాణానికి సహకరించటం లేదు క్రమశిక్షణతోటి, మరోవైపు థియేటర్లు మూతపడడానికి కారకులు అవుతున్నారు. ఇవన్నీ చలనచిత్ర పరిశ్రమ సంక్షోభానికి హీరోలే ప్రధాన పాత్రధారులై నిలుస్తున్నారు. దీనిని నేరుగా ఎత్తి చూపితే కనుక తన పరిశ్రమకే ఇబ్బంది అవుతుంది కనుక పక్కనున్నటువంటి హీరో విజయ్ని, తమిళనాడు హీరో విజయ్ని ఉదాహరణగా చెప్పుకుంటూ ఆయన మోడల్ని అనుసరిస్తే కనుక తెలుగు చలనచిత్ర పరిశ్రమ బాగుపడుతుంది అంటూ దిల్ రాజు చేసినటువంటి కామెంట్స్ పైన హీరోలు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.